హాయ్ హలో అండి, welcome to our channel. Pension నోటీసులు వచ్చిన వారికి ఒక గుడ్ న్యూస్ అండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అర్హులకు ఎవరికైతే పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ నోటీసులు ఇచ్చిందో వారికి మళ్ళీ అప్పీల్ చేసుకునే అవకాశం కల్పించింది. అలా అప్పీల్ చేసుకోవటానికి ఇంతకుముందు సంబంధిత గవర్నమెంట్ హాస్పిటల్స్ నుండి మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాలని చెప్పడం జరిగింది. కానీ ఆ మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్ తీసుకోవటంలో కొంతమంది ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను గమనించిన ప్రభుత్వం ఇప్పుడు ఆ నిబంధనను పూర్తిగా తొలగించింది. అంటే ఎవరైతే వికలాంగ పెన్షన్ క్యాన్సిల్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మళ్ళీ పెన్షన్ పొందటం కోసం అప్పీల్ చేసుకోవటానికి ఈ మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదు. అది లేకుండానే మీ దగ్గర ఉన్న ఈ డాక్యుమెంట్స్తో అప్పీల్ చేసుకోవచ్చు. దాని గురించి ఈ వీడియోలో తెలియజేయటం జరిగింది. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ వల్ల కొందరికైనా ఈ వీడియో రీచ్ అయ్యి ఒక పది మందికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున ఈ వికలాంగ పెన్షన్లు క్యాన్సల్ చేస్తూ నోటీసులు ఇచ్చిన వారికి సంబంధించి ఒక పత్రికా ప్రకటన అయితే జారీ చేయటం జరిగింది. అందులో ఈ విధంగా తెలియజేయటం జరిగింది. చాలా చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ పత్రికా ప్రకటన సంచాలకులు సెకండరీ హెల్త్ కార్యాలయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి జారీ అయింది. అందులో దివ్యాంగుల పెన్షన్ అప్పీల్ ప్రక్రియకు అనర్హులుగా నోటీసు అందుకున్న వారు తాము అర్హులమని భావించినట్లయితే తమ సమీప మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనరు సంప్రదించి తమ అర్జీని సమర్పించవచ్చు. అధికారులు మీ అర్జీని పెన్షన్ పోర్టల్లో అప్లోడ్ చేసి తదుపరి కార్యాచరణ జరిపించుతారు. షెడ్యూల్ ప్రకారం మిమ్మల్ని ఆసుపత్రికి హాజరు కావాలని కోరుతూ మరో నోటీసు జారీ చేయబడుతుంది. ఎక్కడ, ఎప్పుడు అనే వివరాలను నోటీసు ద్వారా మీకు తెలియజేస్తారు. మరిన్ని వివరాలకు సమీప గ్రామ లేదా వార్డు సచివాలయ అధికారులను సంప్రదించండి అని పత్రికా ప్రకటన ఇవ్వటం జరిగింది. సో ఎవరైతే వికలాంగ పెన్షన్ క్యాన్సిల్ అయిన నోటీసులు వచ్చిన వాళ్ళు ఉన్నారో వీలైనంత త్వరగా మీ దగ్గరున్న ఈ డాక్యుమెంట్స్తో, అవేంటంటే చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు పెన్షన్ అప్పీలు కోరుతూ మీ సంబంధిత ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ గారికి ఒక అర్జీ రాయాలి. ఆ అర్జీతో పాటు మీ యొక్క సదరం సర్టిఫికేటు, మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు వాటితో మీ సంబంధిత ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ ఆఫీసులో త్వరగా అప్పీల్ చేసుకోవాలండి. సో త్వరగా అయితే అప్పీల్ చేసుకోండి. ఎందుకంటే మనం ఎంత త్వరగా కరెక్ట్గా అప్పీల్ చేసుకుంటామో అంత త్వరగా మనకు మళ్ళీ సదరం స్లాట్స్ బుక్ అయ్యి రీఅసెస్మెంట్కి వెళ్ళే అవకాశం ఉంటుందండి. దానివల్ల త్వరగా కూడా మళ్ళీ వికలాంగ పెన్షన్ పొందొచ్చు. సో వీలైనంత త్వరగా మీ సదరం certificate, Aadhaar card, ration card మరియు ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ గారికి ఒక అర్జీ రాస్తూ వాళ్ళ ఆఫీసులో త్వరగా అప్పీల్ చేయండి. సో ఎవరైతే ఇంకా నోటీసులు వచ్చాయని తెలిసి ఇంకా ఆ నోటీసులు తీసుకోకుండా ఉంటారో వాళ్ళందరూ త్వరగా మీ గ్రామ లేదా వార్డు సచివాలయాలను సంప్రదించి మీ నోటీసులు త్వరగా తీసుకోండి. ఎందుకంటే మనం తీసుకోవడం లేట్ అయ్యే కొద్దీ ఈ అప్పీల్ చేసుకునే ప్రక్రియ ఇంకా ఆలస్యం అవుతుంది. దానివల్ల మనకు స్లాట్స్ కూడా చాలా లేటుగా బుక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎవరు కూడా డిలే చేయకుండా ఈ నోటీసులు వచ్చిన వాళ్ళు త్వరగా అప్పీల్ చేసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ మీ అందరికీ తప్పకుండా పెన్షన్ అయితే వస్తుంది. ఈ పెన్షన్లకు సంబంధించిన గవర్నమెంట్ నుండి వచ్చే సమాచారం ఎప్పటికప్పుడు మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటానండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ పది మందికైనా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.